హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఈరోజు అయితే మా ఫ్యామిలీ అందరూ కలిసి జూ పార్క్ అయితే వెళ్ళామండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ అయితే ఫ్లెమింగోస్ చూడండి ఎంత బాగున్నాయో. ఫ్లెమింగోస్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ నెట్ ఉండడం వల్ల సరిగ్గా క్లారిటీ లేదండి. ఇది ఒక బోర్డ్ అండి. ఆ తర్వాత ఇది చూడండి ఎలుగుబంటి మమ్మల్ని చూసి పరిగెత్త వెళ్ళిపోతా ఉంది. ముసలి చూడండి వచ్చి నీళ్ళల్లో ఉండకుండా బయట వచ్చి కూర్చునేసింది. అందులో అయితే ఒక చిన్న టాటాయిస్ అండి. చూడండి ఎంత మెల్లగా బయటకు వస్తుందో. ఆ తర్వాత అయితే ఇది హిప్పోపొటమస్ అండి. ఇది వచ్చి వాటర్లోనే ఉంది. పైకి లేసి ఒక సౌండ్ చేసిందండి. మేమందరం పరుగు పరుగు అని పరిగెత్తేసాం అక్కడి నుంచి. ఇది వచ్చి వైట్ టైగర్ అండి. అదైతే బయటకే రాలేదు, కొంచెం తల మాత్రమే కనిపించింది. చూడండి సింహం ఎంత దర్జాగా కూర్చోంది అక్కడ. ఇదైతే ఫుల్గా తినేసి వాకింగ్ అయితే చేస్తుంది. చూడండి ఇక్కడ కూడా సేమ్ పాములండి. నెట్ ఉండడం వల్ల సరిగ్గా అయితే కనిపించడం లేదు. ఇదైతే రెండు పాములు కలిసి కూర్చో ఉన్నాయి. ఫ్రెండ్స్ అనుకుంటాను రెండు. మేమైతే మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి ప్రతి ఒక్క జంతువు కూడా ఇలా వాకింగ్ చేస్తూ ఉందండి. ఫుల్గా తినేసి. ఇది వచ్చి బాహుబలిలో ఉంటాయంటండి అవి. ఇది జింకలు చూడండి, దీని కొమ్ములైతే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఆ తర్వాత అయితే ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్ళామండి. చాలా బాగుంది. ఇది లెపార్డ్ అండి. చూడండి ఎంత బాగా తిరుగుతుందో. నేనైతే ఫస్ట్ టైం అండి ఇంత దగ్గర నుంచి చూడడం అయితే. చెప్పాను కదండి మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాను కాబట్టి ఫుల్గా తినేసి అయితే వాకింగ్ చేస్తున్నాయి. ఇది చూడండి ఇక్కడ ఏదో సర్కస్ చేస్తుంది. ఇదైతే పైకి లేసి కిందకు కూర్చొని ఎగరుతా ఉంది. తర్వాత లాస్ట్లో అయితే ఎలిఫెంట్ చూడండి మేము ఏం చెప్తే అది చేస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe. Bye bye.